Rakesh గారు, సార్వత్రిక ఎన్నికల నగారా మోగింది. మామూలుగా ఒక స్ట్రాటజీ ఫాలో అవుతారు కేసీఆర్ గారు, అంటే అభ్యర్థుల ఎంపిక అనేది చాలా ఒక సైంటిఫిక్ వాటెవర్ ఒక తీరుగా అవుతుంది. ఇప్పుడు ఉన్నది చూస్తేనేమో సిచ్యువేషన్ అటు ఇటు పావులు అటు ఇటు పోతున్నాయి. సో అభ్యర్థులు నిజంగా ఉన్నారా లేకపోతే ఈ అంటే అప్పుడు అజెండా జెండా పక్కన పెట్టి కేసీఆర్ మొహం చూసి వేయడం అంటే that's how it was going on. ఇప్పుడు మరి పార్టీ అభ్యర్థుల మీద కసరత్తు నిజంగా కత్తి మీద సామవుతుందా ఎట్లా? How what is the situation in B R S?
Madam ఒకటి చెప్తున్నాను, అంటే ఈరోజు కాదు, మేము గతంలో అంటే రెండు వేల నాలుగు నుంచి రెండు వేల ఒకటిలో నేను అప్పుడు ఇంజనీరింగ్ స్టూడెంట్, సిబిఐట్లో ఇంజనీరింగ్ స్టూడెంట్, బట్ తెలంగాణ రావాలన్న కోరిక బలంగా ఉండేది. అక్కడ నుండి మేము యూనివర్సిటీ దాకా నడుచుకుంటూ వచ్చాం, కేసీఆర్ గారిని చూస్తూ వచ్చాం. కాబట్టి ఏ రోజు కూడా ఆ రోజు ఇచ్చినటువంటి అభ్యర్థులు కూడా వాళ్ళందరూ కూడా అంత వాళ్ళంతా కూడా అప్పటికి ఎక్స్పోజ్డ్ ఉన్నటువంటి నాయకులు కాదు. ఎప్పుడు కానీ పార్టీ సిద్ధాంతంతో ఒకటి అంటే నేను అబ్జర్వ్ చేసినంత వరకు మేడం, ఎంత పెద్ద నాయకుడైనా కానీ సరే గెలుపోవటంలో అనేది సహజ సామా సహజ సిద్ధంగా ఉన్న పార్టీ సిద్ధాంతాలను, ఆ పార్టీ మేనిఫెస్టోను, అదేవిధంగా ఆ పార్టీకి నాయకత్వం వహించే నాయకుడిని, ఆ ప్రాంతంలో ఉన్నటువంటి సమస్యల్ని ఆ తర్వాతనే అభ్యర్థి గురించి చర్చిస్తారు మేడం. కాబట్టి ఈరోజు ఉన్నటువంటి అభ్యర్థులందరూ ఇప్పుడు ఫర్ సపోజ్ మీకు సింపుల్ ఎగ్జాంపుల్ చెప్తాను. ఈరోజు వెళ్ళినటువంటి అంటే పసునూరు దయాకర్కో ఏదో అని చెప్పేసి వరంగల్ నడుస్తుంది. ఆయన యాక్చువల్గా ఒక ఆర్టిస్ట్ మేడం. మా పార్టీలో ఆయన పార్టీ సానుభూతిపరుడు, అదేవిధంగా ఆర్టిస్ట్, వాల్ రైటింగ్స్ చేయడం కావచ్చు, లేకపోతే తెలంగాణ తల్లి విగ్రహాలను తయారు చేయడం కావచ్చు, అవన్నీ చేసేవాడు. కానీ ఒక దళితుడు చాలా కష్టపడి పైకి వచ్చాడు అని చెప్పేసి కేసీఆర్ గారు ఆ రోజు గుర్తించి ఆయనకు ఎంపీ టికెట్ ఇచ్చారు. కడియం శ్రీహరి గారితో రాజీనామా చేపించి ఇచ్చారు. ఆ రోజు ఆయన డబ్బున్న వ్యక్తి అని చెప్పి ఏ రోజు చూడలేదు. సీతారాం నాయక్ గారు రాజీనామా చేయకుండా ఎంపీ టికెట్, ఆయన రాజీనామా చేయలే అప్పటికి ప్రొఫెసర్ వృత్తికి, అయినా కానీ ఆయనను పిలిచి ఆయనకు ఎంపీ టికెట్ డిక్లేర్ చేశారు. రాజీనామా చేశామంటే చేశానని చెప్పాడు, ఎందుకంటే టికెట్లు ఇచ్చే రోజు నేనే ఉన్నాను అక్కడ రెండు వేల పద్నాలుగులో రాజీనామా చేశాను. తర్వాత మా లీగల్ సెల్ వెళ్ళి ఆ రోజు రామచంద్రరావు అన్న జయ రామచంద్రరావు గారు వెళ్ళి లీగల్ సెల్ నుంచి వెళ్ళి కేసు ఫైల్ చేసి దాని గురించి ఫైట్ చేశారు. అక్కడ ఆర్డీఓ తోటి కావాలంటే ఆ డీటెయిల్స్ కూడా మీకు తెప్పించేస్తారు. ఆ రోజు ఆయన ఏం ఒక ప్రొఫెసర్గా యూనివర్సిటీలో పనిచేస్తున్నటువంటి ప్రొఫెసర్ను మంచి ఒక బ్యాక్గ్రౌండ్ ఉంది అని చెప్పేసి ఒక లంబాడీ కమ్యూనిటీ నుంచి ఒక గొప్ప ప్రొఫెసర్ అయ్యింది అని చెప్పేసి ఆయనను గుర్తించి, అంటే మా ప్రొఫెసర్, మేము కూడా ప్రొఫెసర్ అని పిలుస్తాం ఎందుకంటే యూనివర్సిటీలో చదువుకున్నాం కాబట్టి, మా ప్రొఫెసర్ గారిని తీసుకొచ్చి ఆ రోజు టికెట్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మా విద్యార్థి మిత్రులు కిషోర్ కావచ్చు, అదేది గాదరి కిషోర్ కావచ్చు, బాల్క సుమన్ కావచ్చు, పిడమర్తి రవి కావచ్చు, ఇలాంటి నాయకులందరూ ఎవరు కూడా యూనివర్సిటీలో చదువుకుంటున్నామంటే మా మా అందరి పరిస్థితి మీకు తెలుసు. ఎవరం కూడా డబ్బులు జేబులో పెట్టుకొని వచ్చి యూనివర్సిటీలో చదువుకున్న వాళ్ళం కాదు. ప్రభుత్వ యూనివర్సిటీలో మా టాలెంట్ తోటి సీట్లు సంపాదించిన వాళ్ళం, అంటే మా జ్ఞానంతో వచ్చిన వాళ్ళం. కాబట్టి అందరినీ కూడా పిలిచి చాలామంది నాయకుల్ని తయారు చేశాడు. కాబట్టి నేనేమంటున్నా అంటే ఈరోజు అంటే అది బయటికి పోయినరా అంటే ఉన్నరా పోయినరా అనే దాని గురించి చెప్పకుండా అభ్యర్థులు అనేవారు ఇప్పుడు రామ్మోహన్ గారు మేయర్గా ఉండే, రామ్మోహన్ గారు మేయర్గా ఉన్నారంటే కేసీఆర్ గారు చేశారు అంతే. అంతకుముందు గతంలో పరిచయం ఉన్నటువంటి వ్యక్తి కాదు, బాబా ఫసీయుద్దీన్ కావచ్చు, మేయర్ కావచ్చు, రామ్మోహన్ గారు కావచ్చు, ఎవరు కానీ వాళ్ళందరినీ పరిచయం చేసింది సమాజానికి. నేనేమంటానంటే నేను ఈరోజు ఇక్కడ కూర్చున్నగలిగినానంటే తప్పకుండా కేసీఆర్ గారు నన్ను ఈ సమాజానికి ఆయన చేపట్టినటువంటి ఉద్యమంలో నేను పాల్గొన్నాను. ఆర్థికంగా కలిగిన కుటుంబం కాదు నాది, రాజకీయ కుటుంబం అంతకంటే కాదు. ఈ నేను చెప్పిన పేర్లు ఎవి కూడా రాజకీయ కుటుంబాలు కాదు మేడం. వారందరినీ ఎందుకు బీబీ పాటిల్ గారు, లేకపోతే నేనేమంటున్నా అంటే చాలామంది ఈరోజు ఎవరు మన ఎంపీ రంజిత్ రెడ్డి గారు పోయారు, ఆయన ఒక వెటర్నరీ డాక్టర్, ఆయన తీసుకొచ్చి గౌరవ ప్రతి ఒక్కరిని గౌరవమైన స్థానంలో ఉంచారు. ఉంచిన తర్వాత సరే వాళ్ళు వాళ్ళు ఎందుకు వెళ్ళారు ఏంది అనేది ఇక మన వ్యక్తిగత అంశాలకు నేను పోను. కానీ ఏ రోజు కూడా టీఆర్ఎస్ పార్టీకి బీఆర్ఎస్ పార్టీకి అభ్యర్థుల కొర కొరత లేదు, కొదవలేదు.
So B R S can make anybody a leader.
No madam, నేను అది చెప్పట్లేదు. కేసీఆర్ గారు అనే ఒక బలమైనటువంటి నాయకుడు, మానవీయ కోణం ఉన్నటువంటి నాయకుడు, మనుషుల గురించి ఆలోచించే నాయకుడు ఉన్నప్పుడు తప్పకుండా ఆ నాయకత్వంలో పనిచేసేటువంటి వారిని ప్రజలు గౌరవిస్తారు, గుర్తిస్తారు, తప్పకుండా వాళ్ళని ఆశీర్వదిస్తారు.
Right Mahesh.